అందరికీ నమస్కారం అండి. మన Anantapur సప్తగిరి సర్కిల్లో vinayakudu temple పూజా కార్యక్రమాలు అయితే మొదలు పెట్టారండి. సో చూడండి, అలాగే కొన్ని మిషనరీస్, దీనికి కావాల్సిన సామాన్లు అన్నీ వచ్చినాయి. సో చూడొచ్చు, పూజా కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి.
ఏమప్పా, చిన్న పేట అంతే.
అలాగే మనకి సామాన్లు అన్నీ వచ్చాయి చూడండి. సో ఈ రోజు నుండి మొదలు పెడతారు పనులు. మొత్తానికి సామాన్లు అన్నీ వచ్చేసినాయి. ఈ రోజు నుండి ఆ పనులు అనేది ఫుల్గా మొదలు పెట్టేస్తారు. సో వెళ్దాం. పూజా కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. ఒక పక్క పనులు మొదలు పెట్టినారు, ఒక పక్క పూజా కార్యక్రమాలు మొదలు పెట్టినారు. కాకుండా అక్కడ vinayakudu temple వేసేటప్పుడు అక్కడ ఖచ్చితంగా పూజా కార్యక్రమాలు మొదలు ఉంటాయి. టెంకాయ కొట్టి మొదలు పెడతారు. సో అదొక ఆనవాయితీ అప్పటి నుండి వస్తుంది కాబట్టి. సో ఈసారి ఏ మోడల్లో ఉంటుంది తెలియదు, ఏ మోడల్లో ఉంటుందో చూద్దాం. రేపు మన్నాడు Anantapur లో మైన్ మైన్ అన్ని మన ఛానల్లో అప్డేట్ వస్తుంది, తప్పకుండా చూడండి. రేపు మన్నాడులో మొత్తానికి ఒక కొలిక్కి వచ్చేస్తుంది వర్క్ అంతా, అంటే సగం వర్క్ అంతా ఒక కొలిక్కి వచ్చేస్తుంది. ఓ ఇవే చూడండి ముందర కట్టేది. ఏ మోడల్ వేస్తారో టెంపుల్ మనకైతే తెలియదు. Thank you. మరొక మంచి వీడియోతో కలుస్తాను.